తెలంగాణ హైకోర్ట్ ఎగ్జామినర్ పోస్టుల భర్తీ 2025 పూర్తి వివరాలు. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ JOB ASPIRANTS ఛానల్లోకి స్వాగతం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. తెలంగాణ హైకోర్టు వారు 2025 కోసం ఎగ్జామినర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేశారు. అన్ని వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివర వరకు చూడండి. టైం వృధా చేయకుండా వెంటనే ప్రారంభిద్దాం. నోటిఫికేషన్ వివరాలు. ఈ నోటిఫికేషన్ ద్వారా 30కి పైగా పోస్టులు వివిధ జిల్లాల్లో భర్తీ చేయనున్నారు. జిల్లాల వారీగా పూర్తి వివరాలు వీడియో చివర్లో అందుబాటులో ఉన్నాయి. అర్హతలు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాకుండా ఇది చాలా చక్కటి అవకాశం. అర్హతలు మరియు వయోపరిమితి. విద్యార్హత: అభ్యర్థులు ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన అర్హత కలిగి ఉండాలి. వయస్సు పరిమితి కనీసం 18 సంవత్సరాలు, గరిష్టంగా 34 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాలు వయో సడలింపు ఉంటుంది. దివ్యాంగుల కోసం 10 సంవత్సరాల సడలింపు ఉంటుంది. ఈ వయోపరిమితి జూలై 1, 2025 నాటికి ఆధారంగా ఉంటుంది. జీతం మరియు ఎంపిక ప్రక్రియ. ఈ ఉద్యోగానికి జీతం 22,900 రూపాయల నుంచి 69,150 రూపాయలు వరకు ఉంటుంది. ఎంపిక విధానం: ఎంపిక కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా జరుగుతుంది. పరీక్షలో జనరల్ నాలెడ్జ్ 60 ప్రశ్నలు మరియు ఇంగ్లీష్ 40 ప్రశ్నలు ఉన్నాయి. మొత్తం 100 మార్కుల పరీక్షను 120 నిమిషాల్లో పూర్తి చేయాలి. కనీస అర్హత మార్కులు: ఓసీఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 40%, బీసీ అభ్యర్థులకు 35%, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు 30%. ఇది కాకుండా తుది ఎంపిక సమయంలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. దరఖాస్తు ఫీజు మరియు ప్రక్రియ. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. దరఖాస్తు ఫీజు ఓసీబీసీ అభ్యర్థులకు 600 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ దివ్యాంగులకు 400 రూపాయలు. ఫీజు ఆన్లైన్లోనే చెల్లించాలి. దరఖాస్తు తేదీలు: ప్రారంభం జనవరి 8, 2025. ముగింపు జనవరి 31, 2025 రాత్రి 11:59 వరకు. దరఖాస్తు లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది.
మీరు ఎటువంటి పొరపాట్లు చేయకుండా దరఖాస్తు చేయుటకు మేము మీకోసం ఒక పూర్తి వీడియో తయారు చేసి పెట్టాము. వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం జనవరి 8, 2025. దరఖాస్తు ముగింపు జనవరి 31, 2025. పరీక్ష తేదీ ఏప్రిల్ 2025. ఖచ్చిత తేదీ త్వరలో ప్రకటిస్తారు. హాల్ టిక్కెట్ మార్చి నెలలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. దయచేసి ఎటువంటి తేదీలను మిస్ కాకుండా ప్లాన్ చేసుకోండి. జిల్లాల వారీగా ఖాళీలు: ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, హనుమకొండ, జనగాం, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, ఖమ్మం, మేడ్చల్ మల్కాజిగిరి, నాగర్ కర్నూల్, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, పెద్దపల్లి, సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్, యాదాద్రి. సూచనలు, టిప్స్. మిత్రులారా, ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ఉద్యోగం. అందుకే కొన్ని ముఖ్యమైన సూచనలు మీకోసం. నోటిఫికేషన్ని పూర్తిగా చదవండి. పరీక్ష సిలబస్కు తగ్గట్టు ప్రిపేర్ అవ్వండి. మాక్ టెస్ట్లు రాయండి. టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయండి. హాల్ టిక్కెట్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రిపరేషన్ టిప్స్ వీడియోలు చూడండి. ఇవాటి వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీ ప్రశ్నలు కామెంట్స్లో పోస్ట్ చేయండి.